తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. ఈరోజు సరదాగా నేర్చుకుందాం ఛానల్లో పిల్లలకు ప్రార్థనా శ్లోకాలు రెండు నేర్పించదలుచుకున్నాను. మామూలుగా మనం శుక్లాంబరధరం విష్ణుం శ్లోకం నేర్చుకుంటూ ఉంటాం. అలాగే దానితోపాటు అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఈ శ్లోకాన్ని పిల్లలకు నేర్పించేటప్పుడు మనం అనేకదంతం భక్తానాం అని చెప్తూ ఉంటాం. అలా చెప్పకూడదు. దాన్ని అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే అని చెప్పుకోవాలి. ఒకసారి ఈ శ్లోకాన్ని నేను ఒక్కొక్క పదాన్ని విడమర్చి చెప్తాను. పిల్లలు నేను చెప్పిన తర్వాత చెప్పండి. తర్వాత శ్లోకం యొక్క అర్థాన్ని కూడా వివరిస్తాను. శ్లోకాన్ని చక్కగా నేర్చుకుందాం. అగజానన అగజానన పద్మార్కం పద్మార్కం గజాననం గజాననం అహర్నిశం అహర్నిశం అనేకదం అనేకదం తం భక్తానాం తం భక్తానాం ఏకదంతముపాస్మహే
చదువుతున్నాడా?
ఏకదంతముపాస్మహే. ఈ శ్లోకంలో అగజానన, ఇందులో గ అంటే కదిలేది, అగ అంటే కదలనిది, అగజ అంటే కదలిన దానికి పుట్టినది, కదలనిది పర్వతం, పర్వతరాజు కుమార్తె పార్వతి అని అర్థం. అగజ అంటే ఆననము అంటే ముఖము. అగజానన పద్మార్కం, ఆ పద్మము సూర్యుని చూస్తే ఎలా వెలిగిపోతుందో, ఎలా వికసిస్తుందో అలాగా పార్వతీదేవి ముఖము తన కుమారుడైన విఘ్నేశ్వరుని చూస్తున్నప్పుడు అహర్నిశం, రాత్రి పగలు అలాగా ఆ విఘ్నేశ్వరుని చూస్తూ ఉంటే ఆ సూర్యుడిని చూసిన పద్మం వలె ఆమె తాలూకా ముఖం అలా వికసిస్తుందట. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి అనేకదం తం భక్తానాం, అనేకములైన కోరికలు తీర్చేవాడు. ఎవరికి? తం భక్తానాం, ఎవరైతే అతని యొక్క భక్తులు ఉన్నారో వాళ్ళకి ఆయన అనేకములైన కోరికలు తీరుస్తాడు, అనేకమైనవి ఇస్తాడు. అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతుడైన ఆ విఘ్నేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావం. మళ్ళీ ఒకసారి శ్లోకాన్ని చదువుకుందామా? అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇది విఘ్నేశ్వరుడి ప్రార్థన. అలాగే ఇప్పుడు సరస్వతీదేవి ప్రార్థన శ్లోకాన్ని నేర్చుకుందాం. నమస్తే నమస్తే శారదే దేవి శారదే దేవి కాశ్మీరపురవాసిని కాశ్మీరపురవాసిని త్వామహం త్వామహం ప్రార్థయే నిత్యం ప్రార్థయే నిత్యం విద్యాదానం విద్యాదానం చ దేహి మే చ దేహి మే. ఈ శ్లోకంలో శారదాదేవి, సరస్వతీదేవి కాశ్మీర పురవాసిని, కాశ్మీర్ ప్రాంతంలో నివసిస్తున్న ఓ సరస్వతీమాత, త్వామహం ప్రార్థయే నిత్యం, మేము నిన్ను ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాము. దేనికి? విద్యాదానంచ దేహిమే, మాకు విద్యాదానం చేస్తావని నిన్ను నమస్కరిస్తున్నాం, పూజిస్తున్నాం అని సరస్వతీదేవిని మనం ప్రార్థించుకుంటున్నాం. శ్లోకం ఒకసారి పూర్తిగా చదువుకుందామా?
నమస్తే శారదే దేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే.
ఇది సరస్వతి శ్లోకం. ఈ రెండు శ్లోకాలు చక్కగా నేర్చుకుంటారు కదా.